మకరోత్తర సంధ్యాద్యం మహనీయ గుణాంబుధిం శేషశైల సుఖవాసం శ్రీనివాసమహం భజే. మకర లగ్నంలో ఉత్తర నక్షత్రంలో అవతరించిన వారు శేషపర్వతం తిరుమల కొండపై వెలిగే పరంజ్యోతి యొక్క శ్రీనివాస ప్రభు అవతారమైన శ్రీనివాస గురువును భజ. కర్కటే ఉత్తర పాల్గున్యాం కృష్ణాతీర నివాసనం కృష్ణద్వైపాయనాం సందయం వేదవ్యాసం గురుం భజే. ఈ యోగ సంప్రదాయం తెలియకుండా తిరుప్పావై మీద భాష్యాలు చెప్తే వాస్తవ ఈ కల్పనలు శృంగారభావాలు నింపి రాసే రాతలు వక్రభాష్యం అవుతాయి. నిజమైన యోగ సాధన సాంప్రదాయం నాథముల పరంపరంగా నమ్మాళ్వారు అనుగ్రహించిన యోగ సిద్ధి యామునమునీంద్రులు నిగూఢంగా వర్ణించిన సిద్ధిత్రయము రామానుజమును అనుగ్రహించిన దివ్య రహస్యములు రహస్యత్రయంలోని వేద సంగ్రహంలోని తెలిసినప్పుడే బ్రహ్మ విద్యకు మూలసూత్రమైన శ్రీ విద్య అనబడేది. హృదయంలో నిద్రించే శ్రీ దేవీ స్తనముల మధ్యన ఉండే దహర విద్య శ్రీమద్ రామానుజులు భగవద్భాష్యం నిగూఢంగా తన పేరుతో సూచించినది. శ్రీభాష్యం శ్రీ విద్యాభాష్యం తెలుగు తెలిసిన వారికే గోచరం. అది తెలియక చేసింది వక్రభాష్యమే కానీ శ్రీభాష్యం ఎప్పటికీ కాదు. దీనికి కావలసిన రహస్యయోగ సాంప్రదాయం అనుగ్రహించమని శ్రీపతి అయిన శ్రీమన్నారాయణి నిత్యానుపానికి శ్రీ మహాలక్ష్మి రామానుజులు వేడుకున్నట్టు అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం అని ఇటు శరణాగ సూచము శ్రీ విద్యా సాంప్రదాయంలోని ఉదయంలోని ప్రతిష్ఠించి తిరుమలలో వెలిగే శ్రీనివాస ప్రభు అనుగ్రహంతో శ్రీరామానుజులు వక్షస్థలం ప్రతిష్ఠించి శుక్రవాభిషేకం ప్రత్యేకంగా శ్రీనివాస దేవేరిగా ఏర్పరిచి పచ్చకర్పూర్ణం తిరుమలలో నెలకొల్పిన రహస్యార్చనా విధానం తన అంతరంగ శిష్యులైన అనంతాళ్వారి ద్వారా తిరుమలలో స్థాపించిన విధానం మనకు తెలుసు. ఆండాళ్ తిరుప్పావై గూఢమును వర్ణించి రహస్య ద్రవిడ సంప్రదాయ పరిభాష అర్థం కాదు. ఇవన్నీ నిజంగా పరిశీలిస్తే వాటి పూర్వాంగం బాగా అధ్యయనం చేసి భాగవతం ఏకాదశ స్కందం దత్తావత ఉపదేశం దత్తాత్రేయ యోగ సూత్రమును అనుసంధిస్తే కానీ ఆండాళ్ తిరుప్పావై గూఢంగా వర్ణించిన రహస్య ద్రావిడ సంప్రదాయం పరిభాష అర్థం కాదు. శ్రీ గోదాకన్యక ఈ తిరుప్పావై ముప్పై పాసములు కాక నాసియా తిరుమలని ఆండాళ్ ప్రేమలేఖనం పేరులో రాసింది. స్వస్తి. జై శ్రీరామ్.